ప్లీజ్ ఈ వీడియోని ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా అలేఖ్య శ్రీకర్కి పెళ్ళికి అన్ని ఏర్పాట్లు జరుగుతూ ఉంటాయి. ఇంకా పంతులు గారు అమ్మ పెళ్లి కూతుర్ని తీసుకురండి అమ్మ అని చెప్పగానే ఇంకా నిహారిక, రుద్రాని ఇంకా ఇద్దరు అలేఖ్యని తీసుకురావడానికి వెళ్తారు. ఇంకా రూమ్లో అలేఖ్య కనిపించకపోవడంతో ఇంకా ఇద్దరు ఒక్కసారిగా షాక్ అవుతారు. అదేంటి అలేఖ్యని నేను ఇక్కడే ఉండమని చెప్పాను కదా, లేదు ఎక్కడికి వెళ్ళింది అని చెప్పి ఇంకా రుద్రాని అంటుంటే ఎక్కడికి వెళ్తుందండి ఇక్కడే ఉండమంటే అని చెప్పి ఇంకా నిహారిక అంటుంది. సరే బయట చూద్దాం పద అని చెప్పి ఇంకా నిహారిక రుద్రాని వెళ్తారు. ఇంకా రుద్రాని వాళ్ళ తమ్ముడు ఏమైందక్క అని చెప్పి అడుగుతాడు. అలేఖ్య కనిపించడం లేదురా అని చెప్పి రుద్రాని చెప్తుంది. ఇంకా ఆ మాట విని అందరూ ఒక్కసారిగా షాక్ అవుతారు. మరి పెళ్లి మండపం నుండి అలేఖ్యని ఎవరు కిడ్నాప్ చేశారో అని తెలియాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Please subscribe my channel.